Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు కృష్ణా గోదావరిలో పోటెత్తిన వరద. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో మళ్ళీ వర్షాలు అక్కడక్కడ మొదలయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ ముప్పైవ తేదీన కోస్తాంధ్ర సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి అక్టోబర్ ఒకటో తేదీ నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, తర్వాత తీవ్ర అల్పపీడనంగా కూడా మరింత బలపడే అవకాశం ఉందని, అక్టోబర్ మూడో తేదీన అటు ఒరిస్సా సమీపంలో ఈ అల్పపీడనం తీరం దాటే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో సెప్టెంబర్ ముప్పై, అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్లీ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే అల్పపీడన ప్రభావంతో రేపటి నుండే మళ్ళీ అక్కడక్కడ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎక్కువగా తీర ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ విషయానికి వస్తే ఈసారి రాయలసీమలో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో ముంచెత్తే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో మళ్ళీ ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, సూర్యాపేట, కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా గోదావరి నదిలో వరద పోటెత్తింది. ఈ ఏడాది తొలిసారిగా శ్రీశైలానికి ఐదు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్లు వరద వచ్చిందని, అటు మహారాష్ట్ర, తెలంగాణలో పడిన భారీ వర్షాల కారణంగానే భారీగా వరద శ్రీశైలానికి పోటెత్తుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం బ్యారేజ్ నుండి కూడా సముద్రంలోకి ఈరోజు ఆరు లక్షల ఎనభై ఏడు క్యూసెక్ల పైగా భారీ స్థాయిలో వరద విడుదల చేశారు. రెండో ప్రమాద హెచ్చరిక ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొనసాగుతుందని, అటు గోదావరి విషయానికి వస్తే గోదావరిలో కూడా మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందని, పది లక్షల క్యూసెక్ల పైగా భారీ స్థాయిలో వరద గోదావరిలోకి వెళ్తుందని, రెండు నదీ తీర ప్రాంత ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రేపు కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, రేపటి నుండి మళ్ళీ కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని, సెప్టెంబర్ ముప్పయో తేదీన కోస్తాంధ్ర సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది అక్టోబర్ ఒకటో తేదీ నాటికి అల్పపీడనంగా బలపడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తా నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నాయని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అటు తెలంగాణ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.